సంతోషపడతాను. మీకు గిట్లా.
మీరందించిన ప్రేమని మీకే తిరిగి అందిస్తున్నాను అంటూ 500 ఏళ్లగా ప్రాణప్రతిష్ఠ జరగడం కోసం ఎదురుచూస్తున్న రోజున అయితే 70 లక్షల విరాళాన్ని కానుకగా అందిస్తూ పల్లవి ప్రశాంత్ తన మంచితనాన్ని చాటి చెప్పుకుంటూ వచ్చేశాడు. బిగ్ బాస్ రియాలిటీ షోలో రైతు బిడ్డగా అడుగుపెట్టి ఒక పేదవాడిగా అభిమానాల్ని సొంతం చేసుకున్నాడు. అటువంటి వ్యక్తి 40 లక్షల రూపాయల్ని స్టేజ్ పైన ప్రజలకి అందిస్తాను అంటూ తెలియజేసుకుంటూ వచ్చేశాడు. ఆ మాట ప్రకారమే 40 లక్షల్ని కూడా పేద ప్రజలకి అయితే అందించడమే కాదు, బిగ్ బాస్ నేను బయటికి వచ్చాక భారీ డబ్బు అయితే తన చేతికి అందుకోవడంతో పాటు లక్షల విలువైన ప్రమోషన్స్ ని చేసి అలానే ప్రజల కోసం తన డబ్బుని సంపాదిస్తానంటూ చెప్పుకుంటూ వచ్చినట్లు ఈ రోజు అయోధ్యలో జరుగుతున్న ప్రాణ ప్రతిష్టలో అయితే 70 లక్షల విరాళాన్ని అందించడం జరిగింది. అలానే రాముడు గెటప్ లో పల్లవి ప్రశాంత్ అభిమానులకి దర్శనమిస్తూ 500 ఏళ్ల కల నెరవేరడమే కాదు, నా వంతు సహాయాన్ని కూడా అందిస్తున్నాను అంటూ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసుకుంటూ వచ్చేశాడు. ఈ విధంగా పల్లవి ప్రశాంత్ అయితే ఏ విధంగా కూడా తన మంచితనాన్ని చాటి చెప్పుకోకుండా ఉండలేకపోతున్నాడు.